Hello friends, hi. ఈరోజు అయితే చిక్కుడుకాయ ఫ్రైని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ చిక్కుడుకాయ ఫ్రై రైస్లోకి కానీ చపాతీలోకి కానీ మెయిన్గా జొన్న రొట్టెలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఈ చిక్కుడుకాయ కర్రీని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే స్టవ్ పైన కడాయి పెట్టేసి అందులో కర్రీకి సరిపడా ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం వేడైన తర్వాత ఇందులోకి తాలింపు దినుసులు అయితే యాడ్ చేసుకోండి. తాలింపు దినుసులు యాడ్ చేసిన తర్వాత ఇందులోకి పొడుగుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చేస్ అండ్ ఒక ఆనియన్ ఇలా కట్ చేసుకుని అయితే యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకుని అయితే యాడ్ చేసుకోండి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసిన తర్వాత మనం నెక్స్ట్ ఇందులోకి కొంచెం పసుపునైతే యాడ్ చేసుకుందాం. ఓకే, ఇలా పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలను అయితే ఇందులో యాడ్ చేసుకోండి. వీటన్నిటిని యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి కొంచెం ఒక్క 2 మినిట్స్ అలా మగ్గనిద్దాం. ఒక 2 మినిట్స్ మగ్గగానే మనం నెక్స్ట్ ఇందులోకి ఒక 2 టమాటోస్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని అయితే ఇందులో యాడ్ చేసుకుందాం. ఈ టమాటోస్ అనేది యాడ్ చేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసేసుకొని దీనిపైన మూత పెట్టేసుకొని కొంచెం మంచిగా ఇలా మెత్తబడేంత వరకు అయితే మంచిగా మగ్గించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ అయితే మగ్గించుకోండి. సో ఇలా మెత్తగా అయిన తర్వాత నెక్స్ట్ మనం ఇందులోకి టేస్ట్కి సరిపడా కారం అయితే మీరు ఎంత స్పైసీ తింటారో అంత స్పైసీగా మీరైతే యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ధనియాల పొడి ఒక హాఫ్ స్పూన్, మీ దగ్గర నువ్వుల పొడి ఉంటే మాత్రం ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. నువ్వుల పొడి అనేది యాడ్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. సో తప్పకుండా యాడ్ చేసుకోండి. ఇందులోకి కొంచెం కర్రీ అలా మగ్గడానికి కొంచెం ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి దీన్ని మంచిగా ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు మంచిగా ఉడికించుకుంటే సరే. ఇంతేనండి చిక్కుడుకాయ ఫ్రై are curry ఏదైనా అనుకోండి, మీ ఇష్టం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Okay friends, bye bye.